హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మూడంటే మూడే చుక్కలు, ఒకటి వచ్చే వరకు చాలా చిన్న ముగ్గు. ఇది ఎవరికైనా వచ్చిద్ది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంక ఈరోజు ఈ చిన్న ముగ్గు అయినా కూడా చాలా టైం పట్టింది. ఎందుకంటే నేను వేస్తూ ఉన్నా గాలికి అది పోతూ ఉంది. ఇంకా ఇలా వేస్తూ ఉంటే పోతూ ఉంది. అందుకని చాలా అంటే చాలా టైం పట్టింది. ఇంక ఈరోజు శనివారం అని చెప్పి కలర్స్ కూడా వేద్దాం అనుకున్నా. మనం ఏ డిజైన్ అయితే వేస్తామో దానికి సంబంధించిన బార్డర్ వేస్తేనే ఆ ముగ్గుకి చాలా లుక్ వచ్చింది. చూడండి, నేను ఏ డిజైన్ అయితే వేస్తానో అదే సైడ్ బార్డర్ వేస్తాను. ఆ సైడ్ బార్డర్ వల్లనే మనం వేసే ముగ్గుకి ఈ లుక్ వస్తుంది. ఇంకా చూడండి, నేను అక్కడక్కడ చిన్న చిన్నగా ఇట్లా కలర్స్ వేస్తే చూడ్డానికి చాలా బాగుంటుంది. మొత్తం ఫిలప్ చేయకుండా అక్కడక్కడ ఇలా వేస్తే చూడండి ఎంత ముద్దుగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే
లైక్ ఇవ్వండి అబ్బా, చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. Okay guys, bye bye.